తాండ్రపాడు కదానా? ఈ ఒక జతనే ఉందా?
ఒక జతనే.
ఏం చెప్పినావు? లచ్చ?
16,000 చెప్పు.
1,16,000. అడిగిరా ఎవరైనా?
లచ్చ 5 కడతారు.
లచ్చ 5కి. మరి నువ్వెంతలో ఉన్నావనా?
10కైతే ఇస్తాం.
లచ్చ 10కి ఇస్తావు. తాండ్రపాడా?
మూలైన తాండ్రపాడు.
ములదైన తాండ్రపాడు. నంబర్ చెప్తావా అన్నా?
చెప్తా.
చెప్పానా?
77.
77.
31.
31.
05.
05.
11.
11.
68.
68. ఏం పేరన్నా?
నా పేరు రాజన్న.
నీ పేరు రాజు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1,16,000 అయితే చెప్తున్నాడు. ఇచ్చేది మాత్రం లచ్చ 10 అయితే ఇస్తా అంటున్నాడు. ఇంకా పని లేవు కదనా?
ఇది వేసింది, ఇది వేసింది.
ఇది వేసిందా? అవతలి. మరి చూస్తున్నారు కదా, అవతల అయితే పళ్ళు వేసిందంట, ఇవతల ఇంకా వేయలేదంట. గిడం గిడం అన్ని కొట్టినారా?
అన్నీ సారసాటు.
అన్నీ కొట్టినారు. సో గిడము అన్న అయితే తోలినా అయితే చెప్తున్నాడు మరి రైతు. మరి చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే బాగున్నాయి. వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. మరి ధర వచ్చేసి అయితే 1,16,000 చెప్తున్నాడు, ఇచ్చేది అయితే లచ్చ 10కి ఇస్తా అంటున్నాడు.
మనకు అవి సరిపోవు.